కిరాణా షాప్లో కూర్చున్న మావగారు ప్రసాద్ దగ్గరికి కోడలు అనామిక వచ్చింది. ఏంటి కోళ్ళ ఇలా వచ్చావు?
ముగ్గులు పోటీ పెట్టారు కదా మావయ్య, ఐదు కిలోల ముగ్గు, ఐదు వందల రూపాయల కలర్ చాక్ పీసులతో పాటు వైట్ చాక్ పీసులు కూడా ఇవ్వండి.
షాపులో కూర్చుంది నేనే గాని ఈ షాపు నడిపిస్తాంది మీ పిసినారి అత్తగారు శారదాని నువ్వు మర్చిపోబా కోళ్ళ.
అర్థం కాలేదు మావయ్య.
అక్కడ ముగ్గుల పోటీ అని చెప్పగానే ఇక్కడ మీ పిసినారత్త షాపులో నుంచి ముగ్గుని, వైటు కలర్ చాక్ పీసుల్ని అన్నీ తీసుకెళ్ళింది కోళ్ళ.
అంటే ఇప్పుడు ముగ్గుల పోటీలో పాల్గొనడం లేదా మావయ్య?
అది నాకు తెలియదమ్మా, నువ్వేమైనా అడగాలనుకుంటే మీ అత్తయ్య నీళ్ళు అడుగు. ఆమె ఎస్ అంటే నేను ఎస్, ఆమె నో అంటే నేను నోనే.
అత్తయ్యని అడిగితే నిలువుగా ఒక్కసారి, అడ్డంగా రెండుసార్లు తలూపి ఊరుకుంటుంది. అలా ఊపడం దేనికి అర్థమని అత్తయ్యని అడిగితే మౌనవ్రతం అంటూ బోర్డును చూపిస్తుంది మావయ్య.
మరి మీ పిసినారత్తయ్యతో అలాగే ఉంటుంది
అత్తయ్యని ఎన్నిసార్లు అడిగినా ముగ్గు చాక్పీసులే కాదు మావయ్య, డబ్బులు కూడా ఇవ్వడం లేదు. అందుకని మీరు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వండి
అని అనామిక అడగగానే ప్రసాద్ వెనక్కి తిరిగి చినిగిన చొక్కా చూపించి, అమ్మా కోళ్ళ, ఇదిగో ఇది చూసి మాట్లాడమ్మా అని చెప్పగానే అనామిక ఆ వెనుక చిరిగిన చొక్కాని చూసి కొంచెం ఆశ్చర్యపోతూ,
ఇంకా మీరు కొత్త చొక్కా కొనుక్కోలేదా మావయ్య?
ఎక్కడ తల్లి, ఒక వెయ్యి రూపాయలు ఇవ్వు శారదా, చొక్కా వెనక చిరిగిపోయింది కదా, కొత్త చొక్కా కొనుక్కుంటానని అడిగితే ఏమీ పర్వాలేదులేండి, అయినా చిరిగింది వెనక వైపు కదా, ఎవరైనా చూస్తే కొత్త రకం చొక్కా అనుకుంటారు, అదీగాక మీరెళ్ళేది షాప్కే కదా, కొనే వాళ్ళకి మీ ముందు మంచిగా కనిపిస్తే చాలు కదా అని వెళ్ళిపోయిందమ్మా.
అంటే అంతలా అత్తయ్యలో పిసినారితనం గూడు కట్టుకుని కాపురం చేస్తుందన్నమాట.
అవును తల్లి, నా దగ్గర డబ్బులు లేవు, ఎప్పుడైనా ధైర్యం కావాలంటే చెప్పుకోవాలా, నాలోని ధైర్యాన్ని నీకు కొంచెం పంచిస్తాను అని చెప్పగానే అనామిక ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి తన భర్త పనిచేస్తున్న ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వైపు నడుస్తూ
ఈరోజు ఎలాగైనా మా ఆయన దగ్గర డబ్బులు తీసుకుని ముగ్గుల కోసం కావలసిన ముగ్గుని వైట్ అండ్ కలర్ చాక్ పీసులని కొనుక్కోవాలి. ముగ్గుల పోటీలో ఖచ్చితంగా పాల్గొనాలి.
అని అనుకుంటూ అనామిక హడావిడిగా ముందుకు నడుస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. పాపం అనామికాకి తెలియదు, ఎప్పుడైతే ఊళ్ళో ముగ్గుల పోటీ జరుగుతుందని పిసినారి అత్తగారు శారదకు విషయం తెలిసిందో అప్పుడే అటు షాపులో కూర్చున్న భర్త ప్రసాద్కి, ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లో క్లర్క్గా పనిచేస్తున్న కొడుకు రమేష్కి గట్టిగా వార్నింగ్ ఇచ్చిన విషయం శారద ఇంట్లోని సోఫాలో కూర్చొని నవ్వుతూ ఇలా అనుకుంటుంది.
ముగ్గుల పిచ్చి కోళ్ళ, ఇప్పుడు నువ్వు నీ భర్త పనిచేస్తున్న ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నావు. నేను పోటీలో పాల్గొనొద్దని చెప్పా, నా మాట వినకుండా మీ మామయ్య దగ్గరికి వెళ్ళావు. అక్కడ నీకు ముగ్గు దొరకలేదు, వాటిని కొనుక్కోవడానికని డబ్బులు దొరకలేదు. ఇప్పుడు నువ్వు నీ భర్త దగ్గర మాత్రం దొరుకుతాయని అనుకుంటున్నావు, కానీ నీకు అక్కడ కూడా దొరకవు. ఎల్లెల్లు
అని అనుకుంటూ సంతోషపడుతూ ఉంటుంది అత్త. ట్రాన్స్పోర్ట్ ఆఫీస్లో కూర్చున్న రమేష్ సెల్ ఫోన్ రింగ్ అవుతుంది. చెప్పు నాన్న. బాబు రమేషు, కోడలు నీ దగ్గరికి వచ్చిందా? ఇంకా లేదు నాన్న. నీ దగ్గరికి వచ్చిందా? అవును బాబు, ఇంతకు ముందే వచ్చింది. ముగ్గులు చాక్ పీసులు అడిగింది, లేవని చెప్పాను. పోనీ డబ్బులైనా ఇవ్వు మామయ్య అంది. అవి కూడా లేవని నా వెనక చిరిగిన చొక్కాను చూపించానయ్యా. మంచి పని చేశారు నాన్న. ఆ చొక్కా చూసి అనామిక ఏమంది? ఏమంటుంది బాబు, ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయింది. నా అంచనా నిజమైతే ఇప్పుడు నీ దగ్గరికే వస్తుంది. జాగ్రత్త బాబు, పిసినారి మీ అమ్మ మాట కాదని కోడలికి డబ్బులిచ్చావా ఇంకా అంతే సంగతి. ఇప్పటికీ మనం రెండు పూటలా తింటున్నాం, ఆ తర్వాత ఒక్క పూటే తినాల్సి వస్తుంది. అదే కదా నాన్న నా భయం కూడా. మనిద్దరిలో ఏ ఒక్కరు తప్పు చేసినా శిక్ష మాత్రం ఇద్దరికీ పడుతుంది, ఇద్దరం బాధపడాల్సి ఉంటుంది. కోడలొస్తే జాగ్రత్తగా మాట్లాడు బాబు. కోడలి ప్రేమ మాటలకి కరిగిపోయి చిలిపి చూపులకి పడిపోయి డబ్బులిచ్చావనుకో మనిద్దరికి ఒక పూటే భోజనం అని ప్రసాద్ చెప్తూ ఉండగా అనామిక రమేష్ దగ్గరికి వచ్చింది. తను మాట్లాడుతూ ఉంటుంది తన తండ్రితో అనామికకి తెలియకుండా. సార్, ఇంటి దగ్గర నుంచి నా భార్య వచ్చింది, నేను మీతో మళ్ళీ మాట్లాడతాను సార్ అని తన తండ్రి ప్రసాద్కి అనామిక వచ్చిందని చెప్పి ఫోన్ని కట్ చేస్తాడు. అనామిక రమేష్ టేబుల్ దగ్గర ఖాళీగా ఉన్న ఒక కుర్చీలో కూర్చుంటుంది. ఏంటనామిక, ఇలా సరాసరి ఆఫీస్కే వచ్చేసావు?
ఊర్లో ముగ్గులు పోటీ జరుగుతుంది. పిసినారి అత్తయ్య మన కిరాణా షాప్లో ఉండే ముగ్గుని చాక్ పీసులని మాయం చేసేసింది.
మా అమ్మకి ఎలాంటి మాయలు రావనామిక. అది కాక మా అమ్మది పిసినారితనం కాదు, పొదుపు పొదుపు మార్గం అన్నమాట.
మీరే పేరైనా పెట్టుకోండి, నాకు వచ్చిన ప్రాబ్లం ఏమీ లేదు. ఇప్పుడు నాకు వెయ్యి రూపాయలు కావాలి, ఇవ్వండి.
ఏంటి వెయ్యి రూపాయలా? అంత పెద్ద మొత్తంలో డబ్బు నీకెందుకు అనామిక అని రమేషు కొంచెం ఆశ్చర్యంగా అడగగానే అనామిక వెటకారంగా సమాధానం చెప్తుంది.
అయ్యా శ్రీవారు, నేను అడిగింది పదివేలు రూపాయలు కాదండి, వెయ్యి రూపాయలు. దానికి ఎందుకు అంతగా ఆశ్చర్యపోతున్నారు?
నాకు వెయ్యి రూపాయలైనా పదివేలతోనే సమానం అనామిక. అయినా ఇప్పుడు నా దగ్గర అంత పెద్ద మొత్తంలో డబ్బులే లేవు. నువ్వు ఇక్కడి నుంచి వెళ్తే నేను నా పని చేసుకుంటాను
భార్య ఎంతో ముచ్చటపడి వెయ్యి రూపాయలు అడిగితే ఇవ్వలేని భర్త ఏ మొగుడో ఏమో.
అని అనుకొని అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమేష్ వెంటనే తన తల్లి శారదకి ఫోన్ చేస్తాడు.
అమ్మా, నువ్వు చెప్పినట్టుగానే అనామికకి ఏదో ఒకటి చెప్పి డబ్బులు ఇవ్వకుండా వెనక్కి పంపించాను. నాకు నాన్నకి రెండు పూట్ల భోజనం ఉంటుంది కదా
ఉంటుంది బాబు, నేను చెప్పినట్టు యువతలు నువ్వు, అవతల మీ నాన్న చేస్తున్నారు కదా, అందుకే మీకు ఎప్పట్లాగే రెండు పూట్ల భోజనం ఉంటుంది
అని చెప్పి శారద సంతోషంగా ఫోన్ పెట్టేస్తుంది. ఒక చెట్టు దగ్గర కూర్చున్న అనామిక బాగా ఆలోచన చేస్తూ
మా పిస్నార్ అత్తకి భయపడి అక్కడ మా మావయ్య, ఇక్కడ మా ఆయన నాకు సహాయం చేయడం లేదని వాళ్ళ మాటల్లోనే అర్థమవుతుంది. పిసినారి అత్త చేతిలో నేను ఓడిపోవడం ఏమిటి? అలా ఓడిపోతే పిసినారి అత్త ముగ్గుల పోటీ అనే టైటిల్కు ఈ కథకి అర్థం లేకుండా పోతుంది. నేనుండగా అలా పోనిస్తే నా అభిమానులు ఊరుకోరు కదా. మెరుపు లాంటి ఐడియా వేసి మా పిసినారి అత్త చేతనే ఖర్చు పెట్టించాలి, పెట్టిస్తాను కూడా
అని అనామిక దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. తను అనుకున్నట్టుగానే అనామిక బుర్రకి ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. అనామిక ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ చెట్టు దగ్గర నుంచి బయలుదేరుతుంది. ముగ్గుల పోటీ న్యాయ నిర్ణేతగా ఉండబోతున్న అపర్ణాదేవి ఇంటికి వచ్చింది.
చెప్పానమిక, నువ్వు నా దగ్గరికి రావడం మీ పిసినారత్తకు తెలియదు కదా? అవును మేడం, నాకు ముగ్గులంటే చాలా ఇష్టం మేడం. మా పిసినారత్త నాకు ముగ్గు చాక్ పీసులు ఇవ్వకుండా, కొనుక్కోవడానికి డబ్బులు ఇవ్వకుండా అడ్డుపడుతుంది మేడం. ఆ డబ్బులు నేనిస్తాను అనామిక, ఎంత ముగ్గు కావాలో అంత తెచ్చుకో, ఎన్ని చాక్ పీసులు కావాలో అన్నీ తెచ్చుకో, పోటీలో పాల్గొను, విన్ అవ్వాలి. మీరు ఇవ్వడం కాదు మేడం, మా పిసినారత్తయ్య చేతినే కొనిపించాలి. ఆవిడే స్వయంగా ముగ్గు చాక్ పీసులు తీసుకొచ్చి నాకిచ్చి ముగ్గుల పోటీలో పాల్గొను కోడలా, నువ్వే గెలవాలి కోడలా అని చెప్పాలి. అందుకు నేనేం చేయాలనామిక?
అని అడగ్గానే అనామిక వివరంగా అపర్ణాదేవికి చెయ్యాల్సిన పని గురించి చెప్తుంది. అనామిక ఆలోచన అపర్ణాదేవికి నచ్చుతుంది. ఆలస్యం చేయకుండా అపర్ణాదేవి శారద ఇంటికి వస్తుంది.
ఏమిటి అపర్ణాదేవి గారు ఎలాగొచ్చారు? ముగ్గుల పోటీలో గెలిచిన వాళ్ళకి మొదటి బహుమతి కింద పదివేలు ఇస్తున్నారు శారదా. అనామిక ముగ్గులు బాగా వేస్తుంది కదా, ఎలాగైనా అనామిక గెలవాలని చెప్పి పోటీకి పంపించు
అని చెప్పగానే పిసినారి అత్తగారు శారద పదివేల రూపాయలన్న మాట విని సంబరపడిపోతుంది. అపర్ణాదేవి చెప్పిన దానికి ఒప్పుకుంటుంది. ఇక అపర్ణాదేవి వచ్చిన పని అయిపోయింది అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కొంత సమయం తర్వాత ఏమీ తెలియనట్టుగా అనామిక ఇంటికొస్తుంది. శారద ఒక చేతిలో ముగ్గు, మరొక చేతిలో చాక్ పీస్లు పట్టుకుని సిద్ధంగా ఉంటుంది.
కోలా, ఇదిగో నీకు కావలసిన ముగ్గు చాక్ పీసులు, ఎల్లు ఎల్లి ముగ్గే. నాకు ఇంట్రెస్ట్ లేదత్తయ్య.
అలాగంటే నేను ఒప్పుకోను కోళ్ళ. నువ్వు ముగ్గుల పోటీల్లో పాల్గొనాలి, ముగ్గేయాలి, గెలవాలి, లేకపోతే నా మీద ఒట్టే
అని చెప్పగానే అనామిక వాటిని తీసుకుని మరుసటి రోజున ముగ్గుల పోటీలో పాల్గొంటుంది. ఆ పోటీలో అనామిక అందరికంటే పెద్ద ముగ్గు వేస్తుంది. అపర్ణాదేవి ఆ పోటీకి వచ్చి ముగ్గులు వేసిన అందరి ముగ్గుల్ని గమనిస్తుంది. అనామిక గెలిచినట్టుగా చివరికి ప్రకటిస్తుంది. అయితే ఈ పోటీలో గెలిస్తే పదివేల రూపాయలు వస్తాయని నమ్మిన శారద పదివేల రూపాయలు తీసుకోవచ్చని వెంటనే స్టేజ్ మీదకు వెళ్తుంది. అక్కడ అపర్ణాదేవి ఓ రెండు చాక్లెట్స్ ని చేతిలో పెట్టి
పదివేలు అనేది నీ కోడలాడిన నాటకం శారదా
అని చెప్పగానే శారద అయోమయంగా అపర్ణాదేవి వైపు చూస్తూ ఉంటుంది. అనామిక నవ్వుతూ ఉంటుంది.
దెబ్బ అదిరింది కదా అత్తయ్య
అని అత్తగారి వైపు చూస్తూ మురిసిపోతూ ఉంటుంది అనామిక. ఈ విధంగా ఒక చిన్న అబద్ధమాడి ముగ్గుల పోటీలో తాను పాల్గొనాలి అనే కోరికని నెరవేర్చుకుంటుంది మన అనామిక. గేటు దగ్గర నిలబడిన శారద ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది.
యారా రాంబాబు, ఇంకెప్పుడు వస్తావురా? అవతల స్కూల్కి టైం అవుతుంటే.
అవతల ఫోన్ మాట్లాడుతున్న రాంబాబు ఆటో నడుపుతూ, అమ్మా శారదమ్మ గారు, స్కూల్ టైం ఎప్పుడో నాకు తెలుసు, మీ ఇంటికి ఎప్పుడు రావాలో కూడా తెలుసు. మీ మనవడు హరీషు మనవరాలు భవ్యని ఎన్నింటికి స్కూల్కి తీసుకెళ్లాలో కూడా నాకు తెలుసు. కానీ మీరిట్ట కంగారు పడి నన్ను కూడా కంగారెడితే ఎట్టా చెప్పండి?
పిల్లలు కూడా భరించలేకపోతున్నావురా.
అయ్యో, ఇద్దరు పిల్లలున్న మీరే అట్టా గోలా గోలా అంటే ఆటో నిండా స్కూల్ పిల్లల్ని తీసుకెళ్లే నేనేం చెప్పాలమ్మగారు?
అదంతా నాకు తెలియదురా. నువ్వు తొందరగా రావాలి, హరీష్ భవ్యలు తీసుకెళ్ళాలి. కావాలంటే స్కూల్ టైం అయ్యే వరకు నీ ఇంటి దగ్గర పెట్టుకో, రెండు మూడు వందల రూపాయలు ఎక్కువ ఇస్తాను.
అమ్మా, ముందు పోయిన నెల డబ్బులు ఇవ్వండి, ఆ తర్వాత రెండు మూడు వందలు ఇద్దరు గాని.
అన్నీ కలిపి ఒకేసారి ఇస్తాంలేరా. మేమేమైనా ఊరు వదిలిపోతున్నామా? సొంతిల్లు, రెండు ఆవులు, ఎరువుగా వాడే పేడ ఇవన్నీ ఉన్నాయిగా.
అమ్మగారు మీరు ఫోన్ ఎట్టేయండి, నేను వస్తున్నాను గాని అని రాంబాబు చెప్పగానే శారద ఫోన్ పెట్టేసి గట్టిగా పిల్లల్ని పిలుస్తుంది.
పిల్లలు, ఆటో రాంబాబు వస్తున్నాడు, స్కూల్ బ్యాగ్లు వేసుకుని బయటకు వచ్చేయండి
అని శారద అంటుంది. ఇక స్కూల్ బ్యాగులు వేసుకున్న పిల్లలు హరీషు భవ్యల్ని తీసుకుని పేద కోడలు అనామిక ఇంటి గేట్ దగ్గరికి వస్తుంది. అంతే, శారద ఆలస్యం చేయకుండా పరుగున ఇంట్లోకి వెళ్లి తలుపేసుకుంటుంది. అది చూసి పిల్లలిద్దరూ నవ్వుకుంటారు.
చెల్లి, కేక్ పిచ్చి నానమ్మ ఇప్పుడు వెళ్ళి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూస్తుంది కదా, కేక్ డబ్బా ఉంటుంది కానీ అందులో కేక్ ఉండదు కదా అన్నయ్య అవును చెల్లి, కేక్ డబ్బాలో కేక్ లేకపోయేసరికి నానమ్మ కోపం వస్తుంది. ఆవేశంగా మన దగ్గరికి వచ్చేలోపు మన మాట ఎక్కి వెళ్ళిపోదాం. అప్పుడు నానమ్మకి పిచ్చెక్కుతుంది. జుట్టు మొత్తం పీక్కుని కేక్ కావాలి, నాకు కేక్ కావాలి అని చిన్నపిల్లలాగా ఏడుస్తూ ఉంటుంది
అని పిల్లలు మాట్లాడుకుంటున్న మాటలు అనామిక వింటుంది.
ఏమిటే కేక్ డబ్బాలో కేక్ లేదా? మరైతే ఎక్కడుంది? మా కడుపులో మమ్మీ. చంపేశారు పో. ఇప్పుడు ఫ్రిడ్జ్లో కేక్ లేకపోతే మీ నాన్నమ్మ ఇల్లు పీకి పందిరేస్తుంది. నేను కేక్ కోసం ఎక్కడికైనా వెళ్ళాలి? బేకరీకి వెళ్ళాలి మమ్మీ, అక్కడైతే చాలా కేకులు ఉంటాయి
అని పిల్లలు సరదాగా నవ్వుతూ ఉంటారు. ఇక ఆటో తీసుకుని రాంబాబు వస్తాడు. హరీషు భవ్య ఇద్దరు ఆటోలో ఎక్కి కూర్చుంటారు. అనామికాకి బాయ్ చెప్తారు. ఇక ఆటో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. భయం భయంగా అనామిక గేటు దగ్గర నుంచి ఇంటివైపు నడుస్తూ ఉంటుంది. సంతోషంగా నోట్లో లాలాజలం కారుతూ ఉంటే శారద ఫ్రిడ్జ్ దగ్గరికొచ్చి తలుపు తెరిచి కేకు డబ్బాని తీసుకుని చూస్తుంది. అంతే, ఆ డబ్బాలో కేక్ లేదు. శారద ముఖం మాడిపోయింది.
నా కేకు, నా కేక్ లేదు, నాకు కేక్ కావాలి
అని అంటూ శారద చిన్నపిల్లలా ఏడుస్తూ తలుపు తీసి గుమ్మం దగ్గర నిలబడి ఉన్న కోడలు అనామికాని చూస్తుంది.
కోళ్ళ, నా కేకు, నా కేక్ కావాలి
అని అత్తగారు శారద ఏడుస్తూ ఉంటుంది. అనామిక అయోమయంగా ముఖం పెట్టి,
అత్తయ్య మీరెలా ఏడవకండి, నేను ఇప్పుడే మీకోసం కొత్త కేక్ తయారు చేస్తాను. పిల్లలు తిన్నారన్న విషయం నాకు తెలియదు అత్తయ్య. తెలిస్తే ఉదయం లేవగానే మీకు కేక్ చేసేదాన్ని. నా కేకు, నా కేక్ కావాలి
అని శారద ఏడుస్తూనే ఉంటుంది. ఇక తన దగ్గర ఉండటం అంత మంచిది కాదు అని అనామిక అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. శారద కేకు కేకు అంటూ ఏడుస్తూనే వచ్చి సోఫాలో కూర్చుంటుంది. అప్పుడే ప్రసాదు హాల్లోకి వస్తాడు. ఏడుస్తున్న శారద వైపు చూస్తాడు. అబ్బా, ఏమిటే శారద ఇది? నువ్వేమన్నా ఇంకా చిన్నపిల్లవా? కేక్ కోసం అంతలాగా ఏడుస్తున్నావు. అయినా రోజూ తింటూనే ఉన్నావు కదా, ఈ ఒక్క పూట తినకపోతే అంతలాగా ఏడవాల ఏంటి అని చెప్పినా సరే శారద పట్టించుకోకుండా,
నా కేకు, నా కేక్ కావాలి. ఇప్పుడు నా కేక్ ఇవ్వకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు.
ఇప్పుడు నువ్వు వేడు పాపకుంటే నాలో ఉన్న రాక్షసుడు బయటకు వస్తాడు అని చెప్పగానే శారద ఏడు పాపేస్తుంది సంతోషంగా.
రాక్షసుడు బయటకు వస్తాడా? అయితే వస్తా వస్తా రెండు కిలోల కేక్ని పట్టుకురమ్మని చెప్పండి.
ఏంటి వేటకారమా అంటూ శారద పక్కన కూర్చుంటాడు ప్రసాద్. శారద మళ్లీ కేక్ కావాలని ఏడుస్తూ ఉంటుంది.
నా కేక్ కావాలి, నాకు కేక్ కావాలి
అని ఏడుపు మొదలుపెట్టింది శారద. ప్రసాద్ కోపంగా తన చేతిని ఎత్తుతాడు కొట్టడానికి. అంతే, శారద గబుక్కున ప్రసాద్ చేతిని పట్టుకుని గట్టిగా కొరుకుతూ ఉంటుంది. నొప్పితో ప్రసాద్ గట్టిగా అరుస్తూ, అమ్మాయి కోళ్ళ, కాపాడమ్మాయి, కేక్ పిచ్చితో మీ అత్తయ్య నా చేతిని తింటుంది, రామ్మ కోళ్ళ, నీకు పుణ్యం ఉంటుంది అని అనగానే అనామిక కేక్ తీసుకుని గబగబా శారద దగ్గరికి వచ్చింది. కోడలి చేతిలో ఉన్న కేక్ని చూసి సంతోషపడుతూ ప్రసాద్ చేతిని వదిలిపెట్టేసింది శారద. పళ్ళఘాటు పడిన చేతిని చూసుకుంటూ ప్రసాద్ ఏడుస్తూ ఉంటాడు. ఇక శారద కోడలు అనామిక తెచ్చిన కేక్ తీసుకుని గబగబా తింటూ ఉంటుంది. అది చూస్తున్న ప్రసాదు, నీ అమ్మ కడుపు మాడ, నెమ్మదిగా తినవే, పిల్లలు కూడా లేరుగా నీ దగ్గర నుంచి లాక్కొని తినడానికి
అవునత్తయ్య, కొంచెం కొంచెంగా తినండి, నాకు మామయ్యకి ఏమొద్దు
అని అంటున్నా సరే ప్రసాదు అనామిక మాటలేమీ పట్టించుకోకుండా శారద ఆ కేక్ తింటూనే ఉంటుంది. అనామిక ఊపిరి తీసుకుని అక్కడి నుంచి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఒకరోజున పిల్లలు హరీషు భవ్యల్ని తీసుకుని తన పుట్టింటికొచ్చింది అనామిక. అమ్మమ్మ సావిత్రి చేతులు పట్టుకుంటారు పిల్లలిద్దరు. సావిత్రి పిల్లలిద్దరినీ చూసి మురిసిపోతుంది.
అమ్మా, పిల్లలకి నాలుగు రోజులు సెలవులు వచ్చాయమ్మా, ఇక్కడే ఉంటారు. ఉండనివ్వు తల్లి, మాకు కూడా ఇప్పుడు పొలం పనులు లేవు. నేను మీ నాన్న ఇంటి దగ్గరే ఉంటాం కదా, చూసుకుంటాం. మాకు పిల్లల అల్లరితో పొద్దుపోతుంది. ఇంతకీ నాన్న ఎక్కడమ్మా? పాల కేంద్రం దగ్గరికి వెళ్ళాడు తల్లి, డబ్బులు వస్తాయి. ఎలాగో పిల్లలు వచ్చారు కదా, ఖర్చులకుంటాయని. పిల్లలు అమ్మమ్మ తాతయ్యలని అది కావాలి ఇది కొనివ్వమని ఇబ్బంది పెట్టకండి, సరేనా? రోజు అమ్మమ్మ ఏదో ఒకటి కొనిస్తూనే ఉంటుంది. అలాగేనమ్మా. నువ్వు అమ్మమ్మ తాతయ్యల గురించి కంగారు పడకు మమ్మీ, నేను అన్నయ్య ఉన్నాం కదా, మేము చూసుకుంటాంలే. మీరున్నారని నా భయం తల్లి. అమ్మా, ఇక నేను వెళ్ళొస్తాను. అయ్యో బిడ్డ, మీ నాన్న వచ్చేదాకుండు, ఆయన చూసిపోదు గాని. ఇంటి దగ్గర మా అత్తయ్య
అని చెబుతూ ఉండగానే అనామిక తండ్రి గోపయ్య అక్కడికొస్తాడు. కూతురు అనామికాని చూసి సంతోషపడతాడు. వెంటనే తాతయ్య అంటూ పిల్లలు గోపయ్య దగ్గరికి వస్తారు. అతని చేతులు గట్టిగా పట్టుకుంటారు. గోపయ్య మనోడు మనవరాల్ని చూసి పొంగిపోతాడు.
నానా, ఇక నేను వెళ్తున్నాను, పిల్లలు ఇక్కడే ఉంటారులే.
సరే తల్లి, జాగ్రత్తగెళ్ళు, అల్లుడుగారిని అడిగానని చెప్పు అని చెప్పి అనామిక అక్కడి నుంచి బయలుదేరుతుంది.
అలాగే నాన్న.
ఇక మరోపక్క పెరట్లో ఉన్న ఆవుల పాక దగ్గర దీర్ఘంగా ఆలోచిస్తున్న అనామిక దగ్గరికి మామగారు ప్రసాద్ వచ్చాడు. ఏమైంది కోళ్ళ, ఎంత పిలిచినా పలకకుండా అంతలాగా ఏం ఆలోచిస్తున్నావు?
అత్తయ్యకి పట్టిన కేక్ పిచ్చిని ఎలా తగ్గించాలా అని ఆలోచన చేస్తున్నాను మావయ్య.
మంచి ఆలోచనే కోళ్ళ, బాగా ఆలోచించు. ఏవైనా ఐడియాలు వచ్చాయా
ఇంకా లేదు మావయ్య, ఏదో ఒకటి చేసి అత్తయ్యకున్న కేక్ పిచ్చిని మాన్పించేయాలి. లేదంటే అత్తయ్యతో పాటు పిల్లలు కూడా కేక్లు తింటూ కేక్కి అలవాటు పడిపోతున్నారు మావయ్య.
అని అనామిక అంటూ ఉండగా ఒక ఆవు అప్పుడే పేడ వేస్తుంది. అనామిక ఆ పేడ వైపు చూస్తుంది. అనామికకి ఒక మెరుపు లాంటి ఆలోచన వస్తుంది. ఆ ఆలోచన తన మామయ్యకి కూడా చెప్పకూడదు అనుకుంటుంది.
సరే కోళ్ళ, మీ అత్తయ్యకి బుద్ధొచ్చేలాగా ఏదో ఒకటి చెయ్యి, ఆ కేక్ గోలు వదిలేలా చెయ్యి అని చెప్పి అక్కడి నుంచి ప్రసాద్ వెళ్ళిపోతాడు. అనామిక ఆలస్యం చేయకుండా ఆవు అప్పుడే వేసిన పేడను తీసుకుని కిచెన్లోకి వస్తుంది. శారద సోఫాలో కూర్చుని ఉంటుంది.
కోళ్ళ, కేక్ తయారైందా? ఇప్పుడే అవుతుంది అత్తయ్య
అని చెప్పి తీసుకొచ్చిన ఆవు పేడతో అందమైన కేక్ తయారు చేసి తీసుకొచ్చి శారదకిస్తుంది. కేక్ను చూసిన సంతోషంలో ఉన్న శారద ఆ పేడ కేక్ని గబగబా తినేస్తుంది. అది చూసి అనామిక ముసిముసిగా నవ్వుకుంటుంది. శారద ఐదారు నిమిషాల్లో పేడ కేక్ మొత్తం తినేస్తుంది
అత్తయ్య, నేను ఇప్పుడే వస్తాను
అని చెప్పి పెరట్లో ఉన్న బాత్రూమ్ దగ్గర ఒక నీళ్ల డ్రమ్ము పెట్టి నీళ్లు పడుతుంది. ఆ తర్వాత ఒక చెక్క కుర్చీ తీసుకొచ్చి వేస్తుంది. అంతే, శారద పరుగునక్కడికొస్తుంది
తప్పుకో కోళ్ళ
అని చెప్పి వాష్రూంలోకి వెళ్తుంది శారద. అలా శారద వెళ్ళటం, రావటం, కుర్చీలో కూర్చోవటం ఇదంతా చూసి అనామిక లోపలే నవ్వుతూ ఉంటుంది. కాసేపటికి శారద నీరసంగా బాత్రూంలోంచి బయటకొచ్చి అక్కడ కూర్చొని
నీ అమ్మ కడుపు మాడ, ఏమేం తీసుకొచ్చేసావే? ఈరోజు ఇలా రసం మొత్తం పిండేస్తుంది. నాకు తెలీదు అత్తయ్య, రోజులాగే ఈరోజు కూడా కేక్ చేశాను
అని అనామిక చెప్తూ ఉంటే శారదకు మళ్లీ కడుపులో గడగడ మొదలైంది
వామ్మో, మళ్ళీనా
అని వాష్రూంలోకి వెళ్తుంది శారద. ఓ పది నిమిషాల తర్వాత నీరసంగా వాష్రూమ్ నుంచి బయటకొచ్చి కింద పడిపోతుంది. వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్తారు శారదని. కాసేపటికి శారద కళ్ళు తెరిచి చూస్తుంది. కల్తీ జరిగిందమ్మా, మీరు కేక్ తినటం మానేయండి, లేదంటే మీ ప్రాణానికే ప్రమాదం
మానేస్తాను డాక్టర్ గారు.
అని శారద చెప్తుంది. ఒక గంట గడిచిన తర్వాత శారదని ఇంటికి తీసుకొచ్చేస్తారు. ఇప్పుడు పాడైన ఈ ఆరోగ్యం కారణంగా అప్పటి నుంచి కేక్ జోలికి వెళ్లకుండా పిల్లలతో సరదాగా ఆడుకుంటూ ఉంటుంది శారద. ఈ విధంగా అనామిక ఒక మంచి ఆలోచన చేసి శారదకున్నటువంటి కేక్ పిచ్చిని తొలగించేస్తుంది.